సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. మంత్రరహస్యంలో భాగంగా ఈ రోజున విదేశాల్లో చదువులు పూర్తి చేసుకుని అక్కడ ఉద్యోగ ప్రాప్తి కొరకు కానీ, లేదంటే అక్కడ చదువు అయిపోయిన తర్వాత ఏదైనా వ్యాపారాలు చేసుకుంటున్నటువంటి వాళ్ళు ఆ వ్యాపారాభివృద్ధి కొరకు, అదే విదేశాల్లో స్థిరంగా ఉందాము అనే భావన కలిగి ఉద్యోగాలు చేస్తూ స్థిర ఉద్యోగ ప్రాప్తి కొరకు ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ప్రయత్నాల్లో సాఫల్యతను తీసుకొచ్చేటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి మంత్రరాజాన్ని ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఆ చేసే విధానాన్ని కూడా తెలుసుకుని ఆ మంత్రాన్ని అనుష్ఠించి సత్తమైనటువంటి సత్ఫలితాల్ని పొందేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఏంటంటే ఈ జాతకరీత్యా గ్రహాలు ఏవైతే అనుకూలంగా ఉంటాయో కొందరికి విదేశాలు వెళ్ళడానికి, ఆ సందర్భంలో వాళ్ళు విదేశాలకి పయనం చేస్తుంటారు చదువు నిమిత్తం. అయితే ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి విదేశాల్లో, కానీ ఉద్యోగ ప్రాప్తికి అనుకూలం లేదనుకోండి ఉద్యోగం రాదు కదా, అందువల్ల ఇబ్బందులు పడుతుంటారు. చదువు పూర్తయ్యి చిన్న చితక ఏదో ఉద్యోగం చేసుకుంటూ కాలక్షేపం చేస్తుంటారు. మంచి ఉద్యోగం వచ్చే వరకు వెయిట్ చేస్తుంటారు అటువంటి వారి కోసం. లేదంటే ఏదైనా చిన్నగా ఉద్యోగం వచ్చే అవకాశాలు లేవు అని ఏదో చిన్న టిఫిన్ కొట్టు లాంటిదో ఇంకోటో ఇంకోటో బర్గర్ సెంటరో ఇంకోటో ఏదో వ్యాపారం చిన్నగా ప్రారంభించుకుని నెమ్మది నెమ్మదిగా వృద్ధి చెందుదాం, కొన్నాళ్ళు వెయిట్ చేస్తే ఉన్నతి తప్పకుండా కూడా కలుగుతుంది అనే భావంతో రోడ్ సైడ్ పెట్టుకునేటువంటి చిన్న వ్యాపారాలను ప్రారంభించుకుంటారు కొందరు విదేశాల యందు. కానీ అనుకున్నది ఒకటి జరిగింది ఒకటి లాగా వాళ్ళు అనుకున్న దానికి రివర్స్లో జరుగుతూ ఉంటాయి కొన్ని సందర్భాల్లో. ఎందుచేతనంటే గ్రహ అనుకూలత లేకపోవడం. విదేశాల్లో విద్య విషయమే అనుకూలత ఉన్నది, ఉద్యోగ విషయంలో లేదు అని మనం అర్థం చేసుకోవాలి. సో అటువంటి వారందరికీ చాలా అద్భుతంగా పనిచేసేటువంటి మహామంత్రం. ముందుగా ఈ మంత్రాన్ని వినండి, కరెక్ట్గా రాసుకోండి, తప్పులు లేకుండా రాసుకోండి. ఓం యంత్రమంత్రక్రియా సిద్ధిరూపా సర్వసుఖాత్మికా యజనాదిమయీ మహ్యం ఇందిరేష్టం ప్రయచ్చతు. మరలా ఒకసారి శ్లోకాన్ని చదువుతాను. ఓం యంత్రమంత్రక్రియా సిద్ధి రూపా సర్వసుఖాత్మిక యజనాదిమయీ మహ్యం ఇందిరేష్టం ప్రయచ్చతు. యంత్రమంత్రాది దేవత అనుష్ఠానాదులు ఏవైతే ఉంటాయో, జపతప హోమాదులు, వాటన్నిటి స్వరూపం ఈ మంత్రంలో ఉన్నది అని భావన. ఏదైతే మనం ప్రత్యక్షంగా హోమాన్ని నిర్వహిస్తామో, ఒక యంత్రస్థాపన చేస్తాము, ఒక మహామూలమంత్ర జపాన్ని అంగన్యాస కరన్యాసాదుల ద్వారా చేసి సత్ఫలితాలను పొందుతామో, అటువంటి అత్యద్భుతమైన ఫలితాలన్నీ కూడా కేవలం ఈ శ్లోకానుష్ఠానం ద్వారా సిద్ధిస్తుంది అని ఆ మంత్రరహస్యం, ఆ శ్లోకంలో ఉండేటువంటి అర్థం తెలియజేస్తుంది. కనుక ఇంతకుముందు అనుకున్నట్టుగా విదేశాల్లో స్థిరమైన మన అనుకున్న స్థాయిలో ఉద్యోగ ప్రాప్తి కొరకు కానీ, లేదంటే వ్యాపారం అభివృద్ధి చెందాలి, విదేశాల్లో ఉంటూ అక్కడ చేస్తున్న వ్యాపారంలో మంచి సత్ఫలితాలను పొందాలి, వ్యాపార అభివృద్ధి కలగాలి అనుకునే వారందరూ కూడా ఈ మంత్రానుష్ఠానాన్ని చేయండి. ఇది వారంలో మంగళవారం, శనివారం నాడు రెండు రోజులు కానీ, కుదరని పక్షంలో ఒక రోజు అయినా కూడా ఈ మంత్రానుష్ఠానం చేయాలి. ఇది కేవలం సూర్యోదయ సమయంలో మాత్రమే చేయాలి. అనగా సూర్యోదయం కన్నా ముందరే మనం లేవడం అనేటువంటిది, కాలకృత్యములు నెరవేర్చుకోవడం, తర్వాత మనకి పూజాగది ఉంటే పూజాగది, లేదా దేవుడి స్థానం ఎక్కడైతే ఉన్నదో అక్కడ ఆవునీతి దీపాన్ని వెలిగించడం, వెలిగించి నూట ఎనిమిది సార్లు చేయాలి. తక్కువలో తక్కువ పదకొండు వారాలు ఈ అనుష్ఠానాన్ని నిర్వహించాలి. ఎవరైతే పదకొండు మంగళవారాలు కానీ, పదకొండు శనివారాలు కానీ, లేదంటే పదకొండు మంగళ శనివారాలు ప్రతిసారి నూట ఎనిమిది సార్లు ఈ మూలమంత్ర జపాన్ని ఎవరైతే చేస్తారో తప్పకుండా కూడా వాళ్ళకి ఉద్యోగ ప్రాప్తి, వ్యాపారాభివృద్ధి కలుగుతుందని మంత్రశాస్త్రం కనుక శ్రద్ధాశక్తులతో ఈ మంత్రానుష్ఠానాన్ని చేయండి. ముఖ్యంగా ఏంటంటే శాస్త్ర విధిని అనుసరించమని శాస్త్రం చెప్తున్నది కనుక శ్లోకంలో దోషము లేకుండా రాసుకోవాలి, తప్పులు లేకుండా రాసుకుని చేసినప్పుడు మంచి సత్ఫలితాలను పొందుతారు. ఓం తత్సత్.